Q nine news స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మంగళవారం రోజున మండల స్థాయి టిఎల్ఎం బోధన ఉపకరణాల ప్రదర్శన కార్యక్రమాన్ని మండల విద్యాశాఖ అధికారిని రేణుకా మేడం ప్రారంభించారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు తయారు చేసినటువంటి వివిధ ప్రయోగాలను పరిశీలించి వాటిలో నుండి పది ఉత్తమ బోధనా ఉపకరణాలను ఎంపిక చేసి వారికి బహుమతి ప్రదానం చేస్తూ జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించడంలో భాగంగా ప్రతి పాఠశాలలో విద్యార్థుల నైపుణ్యాలను పెంపొందించడం కోసం విద్యా బోధనలో భాగంగా విషయం చక్కగా అర్థం కావడం కోసం ఈ ప్రయోగాలు, ఉపకరణాలు చాలా చక్కగా తోడ్పా తోడ్పడతాయని, ఇదే స్ఫూర్తిని నిరంతరం కొనసాగించి విద్యార్థులలో మంచి నైపుణ్యాలను పెంపొందించాలని సూచించారు. జిల్లా స్థాయికి ఎంపికైన ప్రయోగాలు జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి ఎంపిక అయ్యే విధంగా కృషి చేయాలని అన్నారు. ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజన్న మాట్లాడుతూ మండలంలోని అన్ని పాఠశాలల నుండి చక్కని బోధనా ఉపకరణాలను ప్రదర్శించారని, వీటి ద్వారా విద్యార్థులకు నిరంతరం బోధన చేయడం వల్ల విద్యార్థులకు నాణ్యమైన బోధన అందించడం జరుగుతుందని, దానికి ప్రతి ఒక్క టీచర్ కృషి చేయాలని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో న్యాయ నిర్ణేతలుగా సయ్యద్ బాసిత్, మేతరి మల్లేష్, అంజలి, సుభాషిని వ్యవహరించారు. అంక్సాపూర్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయురాలు మల్లేశ్వరి, వేల్పూర్ మండల ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఇట్టి కార్యక్రమంలో.
ఓకే, రైట్. నువ్వు కూడా చెప్తావా? ఎక్స్ప్లెయిన్ చేస్తావా ఏదైనా? రైట్ అమ్మా, చెప్పండి. ఓకే, ఏదైనా ఒకటి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ, ఓకే ఓకే
దాంతో పాటు మనకు ఇట్లా పెట్టేసుకున్నట్లయితే ఇది అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్.
Okay right.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.